వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏలూరు నగరం 40, 41, 42వ డివిజన్లో తుమరాడ స్రవంతి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కొప్పుల రంగబాబు, యుగంధర్ ప్రసాద్, సాగు శ్రీను, దాసరి ప్రసాద్, నక్కా సూరిబాబు, మహేష్, బత్తుల సతీష్, ఉమాశంకర్, నగర నాయకులు, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్, రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి నూకపయ్య సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, నగర బీసీసీఎల్ అధ్యక్షులు కిలాడి దుర్గారావు, దాసరి రమేష్, కొల్లిపాక సురేష్, సాయి, రాష్ట్ర వాణిజ్య సెల్ ప్రధాన కార్యదర్శి జీఎంఆర్, యూత్ నాయకులు దాలి వెంకటేష్, సాయి ప్రదీప్, బండ్లమూడి సునీల్, బసవ సత్యనారాయణ, తులసి వర్మ, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈ కార్యక్రమాన్ని వివరించడానికి మనం ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ బాబు గారు లాస్ట్ ఇయర్ గద్దెనెక్కి ఇప్పటికి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం ముందు ఎలక్షన్లో ఆయన ఇచ్చిన అబద్ధపు హామీలు సూపర్ 6 అని, సూపర్ 7 అని 143 హామీలు, చేయలేని హామీలు ప్రజలకు నమ్మబలికించి ఒక్క హామీ కూడా సక్రమంగా ముందుకు తీసుకెళ్లకుండా ఏదో ఒక మాయ మాటలు చెప్తా సంవత్సరం గడిపేశారు. ఈ సంవత్సరంలో పెన్షన్ విధానం ఒకటి, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు 3000 ఇచ్చిన పెన్షన్ని 4000 చేసి ప్రజలకు ఇస్తున్నామని చూపించి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్లో 25% పెన్షన్లు కోత విధించి ఆయన ఆ ఉన్న డబ్బుల్నే అటు చేసి పెన్షన్ ఇస్తున్నామని చెప్పారు. ఇప్పుడు 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో ప్రజల యొక్క మనోగతాలు తెలుసుకుని వాళ్ళు పడుతున్న బాధలు చూసి 75 రూపాయలు ఉన్న పెన్షన్ని అర్హులైన ప్రతి ఒక్కరికి 200 రూపాయలు చేసిన ఘనత మన దివంగత నేత మహారాజశ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాన్ని 2019లో గద్దెనెక్కంగానే జగన్మోహన్ రెడ్డి గారు 2000 చేయడం జరిగింది. ఆనాడి జ్యోతి గారు, అలాగే స్రవంతి గారు, అలా 12 మంది మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటామని వాళ్ళందరూ నడిపిస్తున్న విధానంతో నేను ముందుకెళ్ళటానికి నేను చేసిన సాహసానికి వాళ్ళందరూ నా వెనకాల సమిధులై నడుస్తున్నందున మీ అందరితో నేను ఈ వైఎస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నా. అలాగే ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతి దాని మీద ప్రశ్నిస్తా ప్రజలకు చేరువయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గద్దెనెక్కించేదాకా విశ్రమించనని తెలుపుకుంటూ, మన ఏలూరులో నిన్న ఒక మైనర్ బాలికని ఒక మానవ మృగం 80 సంవత్సరాల అతను అఘాయిత్యం చేస్తే నేను, నాతో పాటు మన గౌరవ కార్పొరేటర్లు, అలాగే మీ లోకల్ కార్పొరేటర్ స్రవంతి గారు అందరం కలిసి.